నమస్తే. వీడియో చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ మాకు వచ్చిన అనుభవం. ఎందుకంటే మనకి కరెంటు ఉత్పత్తి అవ్వాలంటే ఇప్పుడు షూటింగ్లో జనరేటర్ కరెంట్ లైట్ వెలగాలంటే జనరేట్ ఆన్ అయ్యి ఆ మిషన్ ఫాస్ట్గా తిరిగినప్పుడు ఒక లైట్ వెలుగుతుంది. అది మేము షూటింగ్లో జనరేట్గా అంటాము, దాన్ని లైట్గా వాడతాము. మ్యారేజ్లు కూడా జనరేటర్ అంటారు, చూసుంటారు, మీ అందరూ తెలిసింది నేను. అలాగే ఇంకా విలేజ్లోకి వెళ్తే పెద్ద వాటర్ ఫాల్స్ దగ్గర వాటర్ అన్నింటినీ ట్విస్టింగ్ అంటే ఎక్కువగా స్పిన్ చేసినప్పుడు దానిలోంచి కరెంట్ వస్తుంది, ఆ శక్తి వస్తుంది, అది లైట్ వెలుగుతుంది. అలాగే విండ్ మిల్ అంటారు, పెద్ద పెద్ద కొండలపైన పెద్ద పెద్ద ఫ్యాన్లు వేసి తిరుగుతుంటే దానిలో నుంచి కరెంట్ ఉత్పత్తి అవుతుంటుంది. అలాగే పరమాత్మ స్వరూపులారా, ఈ భూమి కూడా కొన్ని వేల కిలోమీటర్ ఫాస్ట్ వేగంలో భూమి మొత్తం తిరుగుతుందని మన వాళ్ళు సైంటిస్టులు పెద్దలందరూ చెప్పారు. ఆ భూమి ఆ ట్విస్టింగ్లోనే ఒక శక్తి క్రియేట్ అవుతుంది. ఆ శక్తే మనం చూడటానికి, మాట్లాడటానికి, మనం తినటానికి, ప్రతి జీవరాశులన్నింటిలో, అది భూమిలో, నీరులో, గాలిలో, ఆకాశంలో, చెట్లు అన్నిటి లోపల ఉండేది ఆ శక్తి అన్నమాట. అందుకని అద్భుతంగా మన కోసం ఇంత పెద్ద భూమే, భూగోళమే ఒక ట్విస్టు తిరిగి ఆ ఎనర్జీని, శక్తిని బయటికి ఇస్తున్నప్పుడు అలాంటి ఆ శక్తిని మనం దేనికి వాడాలి, ఎంత లిమిట్గా వాడాలి, దాన్ని ఎంత పద్ధతిగా వాడుకుంటే అది ఎంతో మంచిదన్నమాట. అలాంటి భూమి ట్విస్ట్ అయ్యి వచ్చే ఆ ఎనర్జీని మన వేస్ట్ మాటలకి, వేస్ట్ పనులకి మనం వాడి దాన్ని వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. అందుకని నువ్వు చేసే నీకు ఏం కావాలో, ఏం అవసరం అనేది నీకు ఒక క్లారిటీగా ఉండి ఆ శక్తిని ఎంత తక్కువగా వాడుకుంటే అంత నువ్వు నెమ్మదిగా ఉంటావు. ఆ శక్తిని ఎంత తొందరగా నువ్వు వేస్ట్ చేసుకుంటే అంత వేస్ట్ అయిపోతావు అని సత్యాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Okay, thank you.